హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజైతే మనము రవ్వ లడ్డు చేసుకుందామండి. ఈ రవ్వ లడ్డు నా స్టైల్లో రవ్వ లడ్డు చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని దీన్ని మంచిగా కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్లో ఇలా మనం లడ్డు చేసుకొని తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొబ్బరిని చక్కగా రోస్ట్ చేసి వేసుకొని ఇలా చేసుకునే ఈ లడ్డూని 15 to 20 days వరకు కూడా చక్కగా స్టోరేజ్ పెట్టుకొని కూడా మనం తినొచ్చండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా ఈరోజు చేస్తున్న ఈ స్టైల్లో కరెక్ట్గా నేను చెప్తున్న ఇదే పద్ధతిలో చేసుకొని మీరు లడ్డు చేసుకొని తినండి. రవ్వ లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. మనకి రవ్వ తగులుతూ షుగర్ కూడా పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం అయితే ముందుగా నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానండి. ఈ డ్రై ఫ్రూట్స్ని అయితే మనం చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఈ బాదంని ఇంకా కాజుని చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటేనే లడ్డూలో చాలా బాగుంటుందండి. చక్కగా ఇలా పీసెస్లా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే నేను 2 కొబ్బరికాయలు తీసుకున్నాను. నేను తీసుకుంటుంది ఇప్పుడు 1 కిలో రవ్వ, 1 కిలో షుగర్ అండి. దీనికి నేను 2 పెద్ద సైజులో ఉన్న కొబ్బరికాయలు తీసుకుంటున్నాను. మీరు కప్పుల లెక్కలో అయితే కనుక 1 కప్పు రవ్వ, 1 కప్పు షుగర్ తీసుకుంటే హాఫ్ కప్పు వరకు కొబ్బరిని ఇలా తీసుకోవాలి. ఈ కొబ్బరిని అయితే ఇలా పైనుండే పిచ్చంతా కూడా ఇలా తీసేసుకుంటే మనకి లడ్డు చేసేటప్పుడు అందులో బ్లాకిష్గా ఉండకుండా ఉంటుందండి. ఇలా మనం కొబ్బరికాయని కొట్టుకున్న తర్వాత దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక రోజు నెక్స్ట్ డేకి అయితే మనకి ఈజీగా దానిపైన తోలు కూడా వచ్చేస్తుంది. మనం అప్పటికప్పుడు చేసుకునేలా ఉంటే కనుక ఫ్రెష్గా ఇలా కొంచెం ఇబ్బంది అవుతుందండి దీనిపైన తోలు అది తీయడానికి. ఇలా తీసుకొని మనం బ్లెండ్ చేసుకుంటే చక్కగా మనకి ఇలా పొడంతా కూడా చక్కగా వచ్చేస్తుంది. మీరు కొబ్బరి కోరుకునే దాంతో కూడా ఈజీగా కోరుకొని కూడా ఇలా మనం తురుముకొని పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఇందులో నేను అన్మెల్టెడ్ ఘీ 2 స్పూన్స్ వరకు వేసానండి. అంటే 50 ml వరకు వేసాను. మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేయడానికి కావాల్సినంత నెయ్యి వేసుకొని ఫ్రెష్గా ఇది మనం ఇంట్లో చేసిన నెయ్యి అండి, చాలా బాగుంటుంది. సో దీంట్లో మనం ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకుందాము. మనం బాగా పీసెస్లా చేసుకున్నామంటే చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. కాబట్టి కొంచెం ఫాస్ట్గా మనం దగ్గరుండి చేసుకుని అది కొంచెం లైట్గానే ఫ్రై అయిన వెంటనే అందులో కిస్మిస్ కూడా వేసేసుకుని జస్ట్ ఒక్కసారి అలా ఒక 15 సెకండ్స్ అలా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి, లేకపోతే త్వరగా మాడిపోతాయి ఇవి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం కోరి పెట్టుకున్న ఈ కొబ్బరిని అయితే దీంట్లో వేసేసుకుందాము. ఇలా మొత్తం అంతా కూడా ఇప్పుడు ఇది మనం ఫ్రై చేయడానికి కొంచెం టైం తీసుకుంటుందండి. ఒక 20 మినిట్స్ వరకు కూడా మనకు టైం పడుతుంది ఇదంతా ఫ్రై చేయడానికి. దీన్ని సిమ్లో పెట్టుకుంటూ దగ్గరుండి ఒక్కొక్కసారి హైలో పెట్టుకుంటూ ఈ కొబ్బరి అంతా కూడా మనం మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మంచిగా స్మెల్ వస్తున్నట్టుగా మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. అదే మీరు కావాలంటే ఎండు కొబ్బరి పొడి కూడా తీసుకోవచ్చండి. కానీ ఎండు కొబ్బరి పొడికి ఈ పచ్చి కొబ్బరి పొడికి చాలా తేడా ఉంటుందండి టేస్ట్లో కూడా. కాబట్టి ఇలా పచ్చిదైతే మనకి మంచి టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే మనం దీన్ని కొంచెం ఓపిక్గా చేసుకోవాల్సి ఉంటుందండి. లడ్డు మనం ఎంత ఓపిక్గా మంచిగా చేసుకుంటే లడ్డు అంత టేస్టీగా ఉంటుంది రవ్వ లడ్డు అనేది. సో దీన్ని అయితే ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా సిమ్లో పెట్టుకుంటూ హైలో పెట్టుకుంటూ ఇలా మనం రోస్ట్ చేసుకుందాము. ఇలా రోస్ట్ అయిపోతే సరిపోతుంది. దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకొంచెం నెయ్యి వేసుకుందాము. నేను ఇంకొక 50 ml వరకు వేసుకుంటున్నాను. సో ఇలా ఇందులో వేసుకుని రవ్వని మనం రోస్ట్ చేసుకోవడానికి కావాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకున్నా కొంచెం ఏమీ అవ్వదండి, చాలా బాగుంటుంది.
సో ఇలా మనం వేసుకొని ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న కేజీ రవ్వని ఇందులో వేసుకొని ఇప్పుడు దీనికి దగ్గరగా ఉండి మనం స్లోగా మనం దీన్ని రోస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం కొబ్బరిని ఎలా అయితే రోస్ట్ చేసుకున్నామో అలానే దీన్ని స్లోగా మంచిగా రోస్ట్ చేసుకోవాలండి. దీనికి కూడా ఒక 20 మినిట్స్ వరకు మనకు టైం పడుతుందండి రవ్వను కూడా రోస్ట్ చేయడానికి. నేతితో మనం రోస్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇది త్వరగా మాడడం అలా ఉండదు, చాలా మంచిగా రోస్ట్ అవుతుందండి. స్మెల్ కూడా చాలా బాగా వస్తూ ఉంటుంది ఇది రోస్ట్ అవుతున్నప్పుడు. అలా రోస్ట్ అయ్యి మంచి స్మెల్ వస్తున్నంత వరకు లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా దీన్ని మనం ఇలా రోస్ట్ చేసుకోవాలి. ఇలా పొడి పొడిలాడుతూ చక్కగా మనకి రోస్ట్ అయిపోతుంది. ఇలా మొత్తం అంతా రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం పాలు వేసుకుందామండి. పాలు అనేది మనకి ఈ మొత్తం ప్రాసెస్లో పావు లీటర్ పాలు వరకు కొంచెం చిక్కటి పాలు బాగా దగ్గరగా మరగపెట్టుకొని హాఫ్ లీటర్ పాలని పావు లీటర్ పాలు చేసుకొని మనం యూస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఈ స్టేజ్లో కొంచెంగా వేసానండి. వేసి దీన్ని అయితే మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ మనం ఫ్రై చేసుకోవాలి పాలు వేసిన తర్వాత. అలా ఫ్రై చేసిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కేజీ వరకు షుగర్ ముందు వేసుకోవాలండి. ఇంకొక హాఫ్ కేజీ పక్కన పెట్టుకోవాలి. ఈ హాఫ్ కేజీ షుగర్ వేసిన తర్వాత మళ్ళీ దీన్ని కూడా ఒక 5 మినిట్స్ మనం దీన్ని ఇలానే రోస్ట్ చేసుకోవాలండి. బాగా మొత్తం అంతా కలిపి మొత్తం ఇలా అంతగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మొత్తం అంతా నేతితో చక్కగా ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. షుగర్ వేసిన తర్వాత కూడా ఇలా మనం ఒక 5 మినిట్స్ మళ్ళీ షుగర్ వేసిన తర్వాత కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మళ్ళీ కొంచెంగా మళ్ళీ పాలు వేసుకుందాము. ఇలా షుగర్ వేసిన తర్వాత కూడా మనం తీసుకున్న పాలు వేసుకోవాల్సి ఉంటుందండి. మొత్తానికి ప్రాసెస్లో మనకి పావు లీటర్ పాలు వరకే పడినవి చిక్కటి పాలు. ఇలా ఒక 2 స్టేజెస్లో వేసుకుంటే సరిపోతుంది. ఆ చిక్కటి పాలండి. ఆ పావు లీటర్ పాలను కూడా ఒక 2 స్టెప్స్ వైజ్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా మొత్తం అంతా కూడా మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం దగ్గరగా ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ ఇందులోకి షుగర్ యాడ్ చేసుకోవాలండి. మనం తీసుకున్న కేజీలో హాఫ్ ముందు వేసుకున్నాం, ఇంకో హాఫ్ కూడా ఇందులోకి ఇప్పుడు వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇప్పుడైతే మనం షుగర్ వేసిన తర్వాత ఇంకొక 10 మినిట్స్ వరకు కూడా మనం ఫ్రై చేయాల్సి ఉంటుందండి. ఇలా షుగర్ వేసిన తర్వాత ఇలా చేసుకున్న రవ్వ లడ్డు అసలు నిజంగా నూక మనకి తగులుతూ అది రవ్వ క్రిస్పీగా, షుగర్ కూడా క్రిస్పీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక 10 మినిట్స్ వరకు షుగర్ వేసిన తర్వాత మనం ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని ఇలాచీ పౌడర్, ఇది మెయిన్ ఫ్లేవర్ అండి. ఇందులోకి కొన్ని ఇలాచీని ముందు ఇలా కొంచెంగా దంచుకొని మనం అప్పుడు వాటికి ఉన్న తోలుని తీసేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో దీన్ని అయితే ఇలా మొత్తం దాని తోలు తీసేసుకొని ఆ తొక్కలను అయితే మనం టీ పొడిలో వేసుకొని యూస్ చేసుకోవచ్చు. సో దీన్ని అయితే కొంచెంగా లైట్గా మనం ఇలా దంచుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని అందులో ఒక 2 to 3 spoons వరకు మనం షుగర్ వేసుకొని బ్లెండ్ చేసేసుకుంటే ఈజీగా చక్కగా మనకి యాలకుల పౌడర్ రెడీ అయిపోతుందండి. ఇలా చేసుకొని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటేనే అట్లా ఉండే ఘాటంతా కూడా చక్కగా బాగుంటుంది. సో ఇలా మనం బ్లెండ్ చేసేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఈ 10 నిమిషాల తర్వాత ఇందులో ఇది వేసేసుకుందాము. ఇవి వేసుకొని ఇలాచీ పౌడర్ని కూడా మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ మళ్ళీ ఫ్రై చేద్దామండి. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత కూడా ఇలాగే మొత్తం అంతా కూడా చక్కగా ఫ్రై చేసుకుందాము. ఇలాచీ పౌడర్ వేసి మనం ఫ్రై చేస్తున్నప్పుడు మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా ఇలాచీ వేసిన తర్వాత కూడా మంచిగా ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్లో ఉండగానే దీంట్లోకి మనం ముందుగానే రోస్ట్ చేసి పెట్టుకున్న కొబ్బరిని ఇందులో వేసుకుందాము. కొబ్బరి ఇంకా డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఇందులోనే ఒక 50 ml వరకు మళ్ళీ నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఈ స్టేజ్ నుంచి ఇంకొక 10 మినిట్స్ మాత్రం మళ్ళీ మనం దీన్ని ఇలానే ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ మొత్తం ప్రాసెస్లో మనకి ఈ రవ్వ లడ్డు అవ్వడానికి మనకి 1.5 అవర్ వరకు కూడా పడుతుందండి. ఇది మొత్తం అంతా ఫ్రై చేస్తూనే ఉండాలి. మనం ఎంత బాగా ఫ్రై చేసి దీన్ని లడ్డు చేస్తామో అంత టేస్టీగా ఉంటుందండి లడ్డు అయితే మాత్రం. ఒకసారి తప్పకుండా మీరు ఇలానే ట్రై చేయండి. ఇదే పద్ధతిలో ఇదే స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇలానే పర్ఫెక్ట్గా చేసుకుని ఒకసారి లడ్డూని ట్రై చేయండి. లడ్డు అయితే నోట్లో పెట్టుకొని మనం తింటూ ఉంటే రవ్వ తగులుతూ ఇంకా మనకి షుగర్ కూడా పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో డ్రై ఫ్రూట్స్ని కూడా మనం చిన్న చిన్న ముక్కల్లా చేసి వేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని అయితే ఇలా బాగా దగ్గరగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కొంచెం లైట్గా చల్లారిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఉండలు చుట్టేసుకుందామండి. ఈ ఉండ చుట్టడం కూడా కొంచెం మనకి టైం ప్రాసెస్ అవుతుందండి. ఇది మనకి సున్నుండలు మనకి చుట్టడానికి టైం ఎలా తీసుకుంటుందో అలా కొంచెం 2 హ్యాండ్స్తో దీన్ని ప్రెస్ చేస్తూ మనం ఉండ చుట్టుకోవాల్సి వస్తుంది. ముందుగానే మనం చేత్తో దీన్ని మొత్తం అంతా కూడా బాగా చేత్తో ఏమన్నా చిన్న చిన్న ఉండలు ఏమన్నా ఉన్నా పోయేలాగా మొత్తం మ్యాష్ చేసుకుందాము. మ్యాష్ చేసుకొని ఇప్పుడు దీన్ని అయితే మనం ఎంత సైజు మనకి ఉండ కావాలనుకుంటున్నామో అంత సైజు మనం చేత్తో తీసుకొని దీన్ని అయితే ఇలా సున్నుండలు కూడా ఇదే స్టైల్లో చుట్టవలసి ఉంటుందండి. సో దీన్ని అయితే 2 హ్యాండ్స్తో ప్రెస్ చేస్తూ కొంచెం గట్టిగా ఇలా మనం చుట్టేసుకుంటే చక్కగా మనకి రవ్వ లడ్డు ఈజీగా ఇంట్లో రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీ రవ్వ లడ్డు అండి ఇది. లాస్ట్ టైం నేను నువ్వుల లడ్డు కూడా పెట్టున్నాను 1 వీక్ బిఫోరు. ఆ నువ్వుల లడ్డు వీడియో నేను పెట్టినప్పుడు దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అది నేను పెట్టినప్పుడు కూడా మీకు కావాలంటే నేను చేసి పంపిస్తానని చెప్పాను. సో పబ్లిక్ కూడా అలాగే యాక్సెప్ట్ చేసి చాలా మెసేజ్లు వచ్చినాయి, ఆర్డర్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. అసలు మా పిల్లలు మేము అది పెడుతున్నప్పుడు కూడా నేను ఎందుకు మమ్మీ ఇలా పెట్టావు అని అన్నారు. కానీ ఆ మెసేజెస్ చూసి వాళ్ళు చెప్పిన కామెంట్స్ మంచిగా చాలా బాగా చేస్తున్నారని చెప్పే విధానాన్ని పిల్లలు కూడా యాక్సెప్ట్ చేసి చేయి మమ్మీ నువ్వు చక్కగా పంపించు చేసని కూడా మా పాప చెప్పడం జరిగిందండి. చాలా ఈజీగా చక్కగా ఇలా మనం ఉండలు చేసుకొని మీకు మీ వరకు నేను పంపిస్తాను. మీకు కావాలంటే ఈ రవ్వ లడ్డు కూడా నేను చేసి పంపిస్తానండి. ఈ రవ్వ లడ్డు అనేది మనం ఇంత చక్కగా ప్రాసెస్ అంతా చేసుకొని తీసుకుంటే లడ్డు చాలా బాగుంటుంది. మీరు టైం కుదిరితే చక్కగా ఇదే ప్రాసెస్లో చక్కగా దగ్గరుండి చక్కగా లడ్డు చేసుకోండి. చాలా టేస్టీ లడ్డు అండి ఇది, రవ్వ లడ్డు అనేది. ఇది ఎలాగ స్టోరేజ్ కూడా ఉంటుంది కాబట్టి మనకి చక్కగా ఇలా చేసుకొని మనం తీసుకోవచ్చు ఈ రవ్వ లడ్డు కూడా. ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు మెసేజ్ ఇస్తే మీకు ఈ రవ్వ లడ్డు కావాలనుకుంటే ఎన్ని కేజీలైనా కూడా నేను చేసి మీకు పంపిస్తాను. ఇలా నాకు చక్కగా నువ్వుల లడ్డుకైతే మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎక్స్పెక్ట్ చేయలేదండి అంత చక్కగా అందరూ మెసేజ్లు పెట్టి ఆర్డర్ పెట్టుకుంటారని. సరే, ఇంకా దీని నుంచి నేను అన్నీ మొదలు పెడతాను. ఇవన్నీ కూడా నేను చేసినవి అన్నీ కూడా చక్కగా హైజెనిక్గా ఇంట్లో చేసి మీ వరకు చేర్చడానికి నేను ట్రై చేస్తానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.